Bigg Boss winner Pallavi Prashanth, రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్కి అయోధ్యకి ఆహ్వానం అందిందా? అయోధ్యకి చాలామంది సెలబ్రిటీలను పిలిచారు, పెద్ద పెద్ద హీరోలను పిలిచారు, పాన్ ఇండియా హీరోలను పిలిచారు. మరి ఈ మధ్యకాలంలో Bigg Boss winner Pallavi Prashanth ఆయన కూడా సెలబ్రిటీయే కదా! బిగ్ బాస్ విన్నర్ని కూడా అయోధ్యకి ఆహ్వానం ఇచ్చారా, పిలిచారా అని చెప్పి నెట్టింట వార్తలు వైరల్ అవుతున్నాయి. ట్రోల్ చేస్తున్నారో పొగుడుతున్నారో తెలియదు, కానీ pallavi prashanth మాత్రం ఎలాంటి ఆహ్వానం రాలేదు. వచ్చినా కూడా తప్పులేదు అఫ్ కోర్స్. ఇక అసలు విషయానికి వెళ్తే ఎందుకు ఇలాంటి ట్రోల్ జరుగుతుంది అంటే, బేసికలీ pallavi prashanth ఇన్స్టాగ్రామ్ నుంచే కదా ఫేమస్. pallavi prashanth అయినా, రీసెంట్ డేస్లో వచ్చిన బర్రెలక్కైనా వీళ్ళంతా ఇన్స్టాగ్రామ్ ఫేమస్సే. ఇన్స్టాలో ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే బాగా ఫేమస్ అయిన తర్వాత వాళ్ళకి బిగ్ బాస్ అవకాశాలు అవి ఇవి వచ్చాయి. కరెక్టే, బాగానే ఉంది, నిలుపుకున్నారు, విజేతలుగా నిల్చున్నాడు, ఆ తర్వాత బయటకు వచ్చాడు, బాగానే ఉన్నాడు. బట్ ఎంత కాదన్నా మళ్ళీ బిగ్ బాస్ జీవితకాలం ఉండదు కదా. మళ్ళీ తన ఇన్స్టా ఫాలోవర్స్ని ఇంకా ఇంకా పెంచుకోవాలి అంటే తను ఇంకేదో చెయ్యాలి. కాబట్టి యాజ్ యూజువల్గా ఎప్పుడూ ఏదో ఒకటి తన ఇన్స్టాలో ఎలాగైతే తన పోస్టులు పెట్టుకుంటాడో, సేమ్ అయోధ్య రాముడి ప్రాణ ప్రతిష్ఠ రోజున ఒక మంచి ప్రశాంతమైన చెరువు దగ్గర కూర్చొని ధ్యానం చేస్తున్నట్టుగా ఆ రాములోరి జెండా పెట్టుకొని, ఆయన కాషాయ దుస్తులు డ్రెస్సింగ్ అంతా వేసుకొని అక్కడ కూర్చొని ధ్యానం చేస్తున్నట్టుగా ఒక ఫోటో తీసి ఇన్స్టాలో పోస్ట్ చేశాడు. అఫ్కోర్స్ చాలామంది ప్రశంసిస్తున్నారు, కొంతమంది విమర్శిస్తున్నారు. ఇవన్నీ పక్కన పెట్టేస్తే నెంబర్ 1, ఇన్స్టా రీల్స్ చేసే వాళ్ళు ఎవరైనా లేదా సోషల్ మీడియాని ఎక్కువగా వాడే వాళ్ళు ఎవరైనా సరే ప్రతి పండుగని యూటిలైజ్ చేస్తే ఏదో ఒకటి పెడతారు. ఇప్పుడు సంక్రాంతిలోను కూడా ఫర్ ఎగ్జాంపుల్ కైట్స్ పతంగ ఎగరేస్తూ పోస్ట్ పెడతారు, దసరా టైంలో ఒక పోస్ట్ పెడతారు, దసరా వేషం వేసి పోస్ట్ పెడతారు, బోనాలు వస్తే పోతురాజు గెటప్లో పోస్టులు పెడతారు, లేదా పూనకం వచ్చినట్టు పోస్టులు పెడతారు, ఇంకో రకంగా పెడతారు. ఒక్కొక్కటి ఒక్కోలాగా, అంటే వాళ్ళ రియాక్షన్, వాళ్ళ క్రియేటివిటీ ఎలా ఉంటుందో అలా చూపిస్తారు. క్రిస్మస్ వస్తే క్రిస్మస్ ట్రీ పెడతారు, లేదా శాంటా క్లాస్ వేషం వేసుకుంటారు. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ని, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ని ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు. అది వాళ్ళ నైజం. అందుకే వాళ్ళని ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారనమాట. అంటే వాళ్ళని చూడడానికి కూడా జనాలు చాలామంది, అరే ఇవాళ ఎలా తయారయ్యాడు వీడు, ఈరోజు ఎలా ఉన్నాడు, అరే ఈ అమ్మాయి ఈరోజు ఏ డ్యాన్స్ వేసింది, ఈ అబ్బాయి ఇవాళ ఎలాంటి ఫోటో పెట్టాడు, ఇలా చూసుకుంటూ చూసుకుంటూ మురిసిపోయే జనాలు కూడా ఉన్నారు. సో అందుకని చెప్పేసి pallavi prashanth కూడా ఎంత కాదనుకున్నా నీ బిగ్ బాస్కి వెళ్ళినా, బిగ్ బాస్ విన్నర్ అయినా తర్వాత మళ్ళీ తను ఉద్ధరించాల్సింది తన ఇన్స్టాగ్రామ్నే కాబట్టి మళ్ళీ ఇన్స్టాలోకి వచ్చి తన పోస్ట్ అనేది హ్యాపీగా పెట్టుకున్నాడు. చూసేవాళ్ళు హ్యాపీగా చూడండి, ప్రశంసిస్తే ప్రశంసించండి, కానీ విమర్శించే వాళ్ళు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటేసి ఆయన వచ్చిందే ఇన్స్టాగ్రామ్ నుంచి, ఆయనకు అదే ముందు యాక్చువల్ చెప్పాను, ఎంత రైతు బిడ్డ అయినా సరే ఆ రైతు బిడ్డను నేను అని ప్రొజెక్ట్ చేసింది కూడా ఇన్స్టానే కదా. సో తనకంటూ తన ఇన్స్టా మీద అభిమానం ఎప్పటికీ ఉంటుంది. అదే తనని జనాలకు చూపించింది కాబట్టి, పరిచయం చేసింది కాబట్టి. సో దాంట్లో అన్నీ యాజ్ యూజువల్గా యథేచ్ఛగా పెట్టుకుంటే, ఇప్పుడు శివరాత్రి ఉన్నప్పుడు శివరాత్రి పోస్టులు పెడతారు, ఉగాది అప్పుడు పచ్చడిలో గిచ్చడిలో పెడతారు. ఏదో వాళ్ళ ఇష్టం వాళ్ళది, ఎవరి క్రియేటివిటీ వాళ్ళది. ప్రతిదాన్ని విమర్శించాలనుకోవడం మాత్రం తప్పు. బట్ ఏదేమైనప్పటికీ ఒక్కొక్కరు ఒక్కోలాగా తమ అభిమానాన్ని ప్రొజెక్ట్ చేస్తే నిన్న 22వ తారీఖున pallavi prashanth కూడా వినూత్నంగా తన అభిమానాన్ని తెలిపాడు. అండ్ చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా అందంగా ఉంది ఆ ఫోటో కూడా. Anyway, all the best to him. Thank you so much.